జులుంపై హైకోర్టు ఫైరు. గుంటూరు ఎస్పీని పిలిపించి మంగళగిరి సీఐపై కేసుకు ఆదేశం. విధుల్లో ఉన్న హైకోర్టు డ్రైవర్ లక్ష్మీనారాయణపై సీఐ తీవ్రంగా దాడి. జడ్జీలకు ఫైళ్లు ఇచ్చేందుకు వెళ్తుండగా వాహనాన్ని ఆపికొట్టిన వైనం, చెంప కందిపోయేలా పదే పదే దాడి తీవ్రంగా పరిగణించిన హైకోర్టు వర్గాలు. తమ ఉద్యోగిపై చేయి చేసుకోవడం అంటే హైకోర్టుపై చేయి చేసుకున్నట్టుగానని వ్యాఖ్య. న్యాయస్థానం పిలుపుతో తెల్లారి ఉదయం హైకోర్టుకు వచ్చిన ఎస్పీ ఫైళ్లను తరలించుతుండగా ఆపేసి కొట్టినటువంటి సిఐ లక్ష్మీనారాయణ సార్ జడ్జీలకి ఇవ్వాల్సిన ఫైళ్లను స్టేషన్ తరలింపు. అత్యవసర పరిస్థితులు అయితే వాళ్లే ఫోన్ చేస్తారు. ఎవరు చెప్తున్నా వినకుండా అంత అత్యవసరమైతే జడ్జీలే ఫోన్ చేస్తారులే అంటూ దురుసుగా ప్రవర్తించిన కానిస్టేబుళ్లు చేసుకోవడంతో సిఐ అని చెప్పి రాశారు అంతకుముందు. ఇప్పుడు హైకోర్టు జోక్యం చేసుకున్న సిఐ శ్రీనివాసరావు అంటూ నమోదు. లోకి వెళ్తే లక్ష్మీనారాయణ అనే వ్యక్తి హైకోర్టు డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఆయన గుంటూరు పరిధిలో ఉన్న న్యాయమూర్తులకు ఆయన కేసులు ఫైళ్లు అందజేస్తుంటాడు. మరుసటి రోజు విచారించాల్సిన ఫైళ్లను ఇంటి వద్దే వాళ్ళు పరిశీలిస్తుంటారు. దీన్ని సర్క్యులేషన్ అంటారు. లక్ష్మీనారాయణ గురువారం హైకోర్టు వాహనంలో ఫైళ్లను తీసుకుని రైన్ ట్రీ విల్లాలో నివసిస్తున్న జడ్జీలకు ఇచ్చేందుకు మంగళగిరి మీదుగా బయలుదేరాడు. ఎర్రబాలెం రైల్వే గేటు వద్ద పోలీసులు తనిఖీ నిమిత్తం ఆపారు. అందులో వేరే రూట్ నుంచి వెళ్ళాలని చెప్పక తనకు తెలియదని, రోజు ఇటే వెళ్తున్నానని, పైగా జడ్జీలకి అర్జెంట్ ఫైల్స్ ఇవ్వాల్సి ఉందని చెప్పాడు. అయితే కానిస్టేబుల్స్ ఆ మాటలు లెక్క చేయకుండా ఎవడైతే నువ్వేంటి అన్నట్టుగా ప్రవర్తించారు. దీంతో రూరల్ సిఐ గారు వచ్చి నువ్వేంట్రా డ్రైవర్ నా కొడుకు నాకు చెప్పేది, నేను సిఐని, నువ్వు ఎవరైతే నాకేంటంటూ పదే పదే చంపపై కొట్టారు. అయితే ఆ వాహనాన్ని తీసుకుని పోలీస్ స్టేషన్లో పెట్టారు. అర్జెంట్ ఫైల్స్ అన్ని చెప్పగా అర్జెంట్ అయితే వాళ్లే వస్తారులే, వాళ్లే ఫోన్ చేస్తారులే అంటూ దురుసుగా మాట్లాడారు. సంఘటన పై అధికారులతో తెలియడంతో హుటాహుటిన ఎస్పీ గారు కలవటం జరిగింది.